మనం దోషులమైనప్పుడు నిర్లక్ష్యం చేయక మన మనస్సాక్షి దోషారోపణ చేసే విషయాలను సరిచేసుకుందాం, ఒప్పుకొని విడిచిపెడదాం, దేవుని దగ్గర పశ్చాత్తాపడదాం. ఉజ్జీవించబడిన వారిగా, మంచి మనస్సాక్షి కలిగిన వారిగా ఆయన సాక్షులుగా జీవిద్దాం. ప్రార్థన. పరిశుద్ధుడ, ప్రేమ కలిగిన తండ్రి, ఈ అంచె దినాలలో తండ్రి అపరాధముల చేత దోషముల చేత చచ్చిన వారై, వాత వేయబడిన మనస్సాక్షి కలిగిన వారై ఎందరో నాయన కనీస జ్ఞానము లేని వారిగా, కనీస భయము లేని వారిగా విచ్చలవిడిగా జీవిస్తున్న ఈ భయంకరమైన దినాలలో మంచి మనస్సాక్షి కలిగి నోటి మాటల ద్వారా కానీ హృదయ ఆలోచనల ద్వారా కానీ మేం చేసిన తప్పులను మాకు ఎత్తి చూపించి మమ్మల్ని హెచ్చరించే మనస్సాక్షి ప్రేరేపణకు లోబడుటకు, మా మనస్సాక్షి మమ్మల్ని దోషారోపణ చేసినప్పుడు మా దోషములను కడిగగలిగిన, శుద్ధీకరించి నిర్మలమైన మనస్సును ఇవ్వగలిగిన నీ సన్నిధిలో ప్రార్థించుకునేటకు మాకు నేర్పించు నాయన. మంచి మనస్సాక్షిని కలిగి జీవించుటకు ఎలా అన్నది మేము అభ్యాసం చేయనట్లుగా నీ పరిశుద్ధ లేఖనాలను చదువుతూ ధ్యానిస్తూ నీ ముఖకాంతిలో మా స్థితిని గహ గ్రహిస్తూ దోషారోపణ చేసే ప్రతి దోషమును నీ పాదముల యొద్ద ఒప్పుకొని విడిచిపెట్టుటకు శుద్ధులమై పరిశుద్ధులమై నీకిష్టలమై మంచి మనస్సాక్షి కలిగి జీవించుటకు ఈ అనుదిన ధ్యానమును వినుచున్న ప్రతి ఒక్కరికి దయచేయమని క్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన క్రీస్తు యొక్క కృపయు, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ యొక్క సహవాసం కూడి వచ్చిన మనందరికీ ఇప్పుడు సదాకాలం తోడయుండును గాక. ఆమేన్.